ప్రముఖ సినీ నటుడు, MNM పార్టీ అధ్యక్షుడు కమల్ హాసన్ త్వరలో పార్లమెంటు ఎగువ సభ అయిన రాజ్యసభలో అడుగుపెట్టే అవకాశం కనిపిస్తోంది. ఈ మేరకు MNM పార్టీ వర్గాలు సంకేతాలు ఇచ్చాయి. పార్టీ ఉపాధ్యక్షుడు తంగవేల్ సోమవారం కోయంబత్తూరులో జరిగిన ఒక కార్యక్రమంలో ఈ విషయాన్ని వెల్లడించడంతో తమిళనాడు రాజకీయాల్లో ఒక్కసారిగా చర్చ మొదలైంది. అంబేద్కర్ జయంతి సందర్భంగా మీడియాతో మాట్లాడిన తంగవేల్ కమల్ హాసన్ను రాజ్యసభకు పంపాలని పార్టీ ఏకగ్రీవంగా నిర్ణయించిందని స్పష్టం చేశారు. ప్రస్తుతం కమల్ హాసన్ ఒక సినిమా చిత్రీకరణ కోసం అమెరికాలో ఉన్నారని, ఆయన తిరిగి వచ్చిన తర్వాత జూలై నెలలో రాజ్యసభ సభ్యుడిగా బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ఈ ప్రకటన కమల్ హాసన్ అభిమానుల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తిని రేకెత్తించింది. కమల్ హాసన్ రాజ్యసభకు వెళ్లడానికి ప్రధాన కారణం 2021లో జరిగిన తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో MNM పార్టీ అధికారంలో ఉన్న DMK తో పొత్తు పెట్టుకోవడమేనని తెలుస్తోంది. ఆ సమయంలో జరిగిన ఒప్పందంలో భాగంగానే DMK MNM కు ఒక రాజ్యసభ స్థానం కేటాయించేందుకు అంగీకరించిందని సమాచారం. ప్రస్తుతం DMK కు చెందిన ఇద్దరు రాజ్యసభ సభ్యుల పదవీకాలం జూలైలో ముగియనుంది. వీరిలో ఒకరి స్థానంలో కమల్ హాసన్కు అవకాశం కల్పించే విషయంపై ప్రస్తుతం చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఒకవైపు తమిళ సినీ పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న కమల్ హాసన్ గత కొన్నేళ్లుగా రాజకీయాల్లోనూ చురుకుగా పాల్గొంటున్నారు. ఆయన రాజ్యసభకు ఎన్నిక కావడం తమిళనాడు రాజకీయాల్లో ఒక ముఖ్యమైన పరిణామంగా పరిగణించొచ్చు. ఇక కమల్ హాసన్ 2018లో మక్కల్ నీది మయ్యం పార్టీని స్థాపించారు. ఆయన తమిళనాడు రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన మార్పును తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. అవినీతి రహిత పాలన, ప్రజల సమస్యలపై పోరాటం ఆయన పార్టీ ప్రధాన ఎజెండాలుగా ఉన్నాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో, అలాగే 2021 తమిళనాడు శాసనసభ ఎన్నికల్లోనూ MNM పార్టీ పోటీ చేసింది. అయితే ఆ ఎన్నికల్లో ఆ పార్టీకి పెద్దగా ఆదరణ దక్కలేదు. కమల్ హాసన్ స్వయంగా పోటీ చేసిన కోయంబత్తూర్ సౌత్ నియోజకవర్గంలో స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. అయితే ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రానప్పటికీ కమల్ హాసన్ తన రాజకీయ ప్రయాణాన్ని ఆపలేదు. పార్టీని బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన రాజ్యసభకు ఎన్నిక కావడం పార్టీకి ఒక నూతన ఉత్సాహాన్ని ఇస్తోందని భావిస్తున్నారు. ఇక కమల్ హాసన్ రాజ్యసభకు ఎన్నికైతే ఆయన జాతీయ స్థాయిలో తమిళనాడు ప్రజల సమస్యలను వినిపించే అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా తనకున్న సినీ అనుభవం, ప్రజాదరణతో ఆయన జాతీయ రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేయగలరు. విద్యా విధానం, పర్యావరణం, కళలు, సంస్కృతి వంటి అంశాలపై ఆయన తన గళాన్ని వినిపించే అవకాశం ఉంటుంది. మరోవైపు DMK తో ఉన్న పొత్తు కారణంగా ఆయన కేంద్ర ప్రభుత్వ విధానాలపై తన అభిప్రాయాలను ఏ విధంగా వ్యక్తపరుస్తారు అనేది కూడా ఆసక్తికరంగా ఉంటుంది. గతంలో పలు సందర్భాల్లో కమల్ హాసన్ కేంద్ర ప్రభుత్వ విధానాలను విమర్శించిన విషయం మనకు తెలిసిందే.
ప్రస్తుతానికి కమల్ హాసన్ రాజ్యసభకు వెళ్లే విషయంపై స్పష్టమైన ప్రకటన రావాల్సి ఉంది. MNM పార్టీ ఉపాధ్యక్షుడు చేసిన ప్రకటనతో ఈ విషయంపై ఒక స్పష్టత వచ్చినప్పటికీ అధికారికంగా DMK నుంచి ప్రకటన రావాల్సి ఉంది. జూలై నెలలో DMK తమ రాజ్యసభ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. అప్పుడే ఈ విషయంపై మరింత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి ప్రముఖ నటుడు కమల్ హాసన్ రాజ్యసభకు వెళ్లడం తమిళనాడు రాజకీయాల్లో ఒక కొత్త మలుపుగా చూడొచ్చు. ఆయన రాజకీయ ప్రస్థానంలో ఇది ఒక ముఖ్యమైన అడుగు కానుంది. మరి ఈ అవకాశాన్ని కమల్ హాసన్ ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారు అనేది చూడాల్సి ఉంది.